హతిరామ్ మహారాజ్ ఆనాడు వెంకటేశ్వరునికే వెంకటేశ్వరునికే సంరక్షకుగా ఉన్నటువంటి మహనీయుడు కాబట్టి వారే స్వయంగా గుర్తించి ఇవాళ మీరు ఇచ్చేటువంటి దాన ధర్మాలు నాకు కాదు కావాల్సింది, నాకు కాదు చేయాల్సింది, హతిరామ్జీ గారు కనుక చేస్తే ఇది రాబోయే కాలంలో మానవ కళ్యాణానికి దోహదపడేటువంటి అవకాశం ఉందని చెప్పి కొన్ని వేల వేల ఎకరాల భూములు కావచ్చు ఇవాళ ఈ ట్రస్ట్ పేరిట మనకున్నమాట వాస్తవం. మన చరిత్ర కాలరాయాలని, ఇవాళ మన మఠం ఆస్తులన్నీ కూడా మన సంస్కృతిని కథం పట్టాలని చెప్పి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఏదైనా మీరు భావిస్తున్నారో మళ్ళీ మనం కాపాడుకోవడం కోసం అందరం కూడా ఐక్యంగా కలిసి ప్రభుత్వాలతో నివేదించి ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దు. సంస్కృతి సాంప్రదాయాలని కాపాడాలి తప్ప దాంతో దాన్ని కాలరాచే ప్రయత్నం చేయొద్దని చెప్పి మీరైతే మాట్లాడుతున్నారో దానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఇవాళ మా బలరాం నాయక్ గారు అవసరమైతే పార్లమెంట్లో మొన్ననే ప్రధానమంత్రి గారు స్వయంగా ఒక్కొక్క జాతిని ఏరి కోరి వాళ్ళ యొక్క గత చరిత్రని మనం బయటకు వస్తూ ఉంది కాబట్టి హతిరామ్జీ గారి చరిత్ర గారే స్వయంగా ప్రస్తావించింది కాబట్టి డెఫినెట్గా ఆ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడే దాంట్లో మీ జాతికి సంపూర్ణంగా అండగా ఉండడంలో మేము కూడా మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ ఇవాళ మరొకసారి ప్రభుత్వాన్ని, బాబు గారు చాలా అనుభవజ్ఞులు, నాకు తెలిసి ప్రజల విశ్వాసాలని గౌరవించే ఆచరించేటువంటి ప్రభుత్వంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం కాబట్టి దయచేసి ఏదో కూలిపో ఇంకో పేరిట విజిలెన్స్ పరిష్కరించేవి ఇలా పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి కాబట్టి ఇది విజిలెన్స్ ద్వారానో ఆఫీసర్ ద్వారా పరిష్కారం అయ్యేటువంటి అంశం కాదు కాబట్టి ఆలకిస్తారని దీన్ని పరిరక్షిస్తారని చెప్పి భావిస్తూ నమస్కారం. భారత్ మాతకి జై.
బంజారా సోదరులు.